కౌరవపక్ష గిరివ్రజరాజు దండధరుని వధ గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా తెలుపుతున్నాడు కర్ణపర్వము నుండి. ప్రతీకారశీలి అయిన అశ్వత్థామను రణరంగము నుంచి గుర్రాలు లాక్కుపోగా మంత్రాలతో, ఓషధులతో, ఉపచారాలతో వ్యాధి శరీరం నుంచి తొలగిపోయినట్లుగా అశ్వత్థామ యుద్ధభూమి నుండి తొలగిపోయాడు. అప్పుడు పతాక గాలికి ఎగురుతుండగా జల ప్రవాహము వలె గంభీర ధ్వనిగల రథం మీద శ్రీకృష్ణ అర్జునులు సంశప్తకులను ఎదిరించటానికి వెళ్ళసాగినారు. అంతటా గిరివ్రజరాజైన దండదారుడు పాండవ సేనలోని రథ, గజ, అశ్వ పదాతులను వధించడం వల్ల ఉత్తరం వైపు నుండి పెద్ద ధ్వని బయలుదేరింది. దాంతో రథాన్ని వెనక్కి తిప్పిన శ్రీకృష్ణుడు గరుడ వేగము, వాయువేగం కలిగిన గుర్రాలను తోలుతూనే అర్జునునితో ఇలా అన్నాడు. అర్జున, గిరివ్రజరాజైన ఈ దండదారుడు మహాపరాక్రమవంతుడు. శత్రువులను మదించి వేసే ఏనుగు ఇతడికి ఉంది. శస్త్ర అస్త్ర విద్యతో, దేహబలముతో ఇతడు ప్రాగ్జ్యోతిష పురాధీశుడు భగదత్తునితో సమానుడు. ముందు ఇతడిని వధించి తర్వాత సంశప్తకులను వధింతువుగాని అనే మాట పూర్తి అయ్యే లోపలనే శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి దండదారుని వద్దకు తీసుకుపోయాడు. మాగధ వీరులలో సర్వశ్రేష్ఠుడైన ఆ దండదారుడు అంకుశాన్ని పట్టి యుద్ధం చేయటంలో అసమానుడు. గ్రహాల్లో కేతుగ్రహ వేగం సహింపరానిది అయినట్లు అతని విజృంభణం శత్రువులకు సహింపరానిది అవుతుంది. ధూమకేతువు సర్వభూమండలానికి అనిష్టకారకం అయినట్లుగా ఆ భయంకర వీరుడు అక్కడి శత్రువులను మదించాడు. కౌరవపక్ష గిరివ్రజరాజు దండదారుడు చక్కగా అలంకరింపబడిన గజాసుర సమానమైన పెద్ద మేఘంలాగా గర్జించి శత్రునాశకమైన ఏనుగును ఎక్కి బాణాలు ప్రయోగించి పాండవసేనలోని రథాలను, ఏనుగుల గుంపులను, పదాతులను వేల కొలదిగా చంపుతున్నాడు. అతడి ఏనుగు గుర్రాలను, సారథితో కూడిన రథాలను, మనుష్యులను పాదాలతో తొక్కిపట్టి చంపుతున్నది. ఏనుగులను తొండంతో కొట్టి పాదాలతో తొక్కిపట్టి చంపుతున్నది. అది కాలచక్రంలాగా సర్వసంహారము చేస్తున్నది. దండదారుడు బలిష్టమై శ్రేష్టమైన తన ఏనుగుతో ఇనుప కవచాలను, భూషణాలను ధరించిన సైనికుల గుర్రాలను, పదాతులను నేల మీద పడేసి త్రొక్కించి వేస్తున్నాడు. లావైన తామరకాడను విరగదీసినప్పుడు వచ్చే ధ్వని అది తొక్కివేస్తుంటే వస్తున్నది. అల్లెత్రాటి ధ్వనులతో, మృదంగాలు, భేరులు, అనేక శంఖాల ధ్వనులతో వేల కొలది రథాలు, గుర్రాలు, ఏనుగులతో నిండిన చోట ఉన్న దండదారుడి వద్దకు అర్జునుడు ఉత్తమ రథం మీద వచ్చాడు. అప్పుడు ఆ దండదారుడు 12 ఉత్తమ బాణాలతో అర్జునుణ్ణి, 16 బాణాలతో శ్రీకృష్ణుణ్ణి, 3 బాణాలతో వారి రథ అశ్వాలను గాయపరిచి ఎన్నోసార్లు వికటాట్టహాసం చేశాడు. అంతటా అర్జునుడు దండదారుని యొక్క అల్లెత్రాడును, అతడి ధనుస్సును ఖండించి అలంకృతమైన దండదారుని ధ్వజాన్ని, మావటీలను, గజపాద రక్షకులను బాణాలతో చంపాడు. గిరివ్రజరాజు అయిన దండదారుడు అందుకు కోపించాడు. వారిద్దరి మీదికి తన ఏనుగును తోలాడు. తోమరాలను ప్రయోగించి వారిని గాయపరిచాడు.
అంతటా అర్జునుడు ఏనుగు తొండం వంటి ఆ దండదారుని బాహువులను, పూర్ణచంద్రుని వంటి ముఖం గల అతడి శిరస్సును మూడు బాణాలతో ఖండించాడు. తర్వాత దండదారుడి ఏనుగును వందల బాణాలతో కొట్టాడు. బంగారు కవచం దాల్చి ఉన్న ఆ ఏనుగు శరీరం మీద అర్జునుడు వేసిన సువర్ణ అలంకృత బాణాలు దిగబడితే దావాగ్నితో మండిపోయే ఓషధి వృక్షాలు కలిగిన పర్వతం వల్లే అది విరాజిల్లింది. నొప్పితో బాధపడుతున్న ఆ ఏనుగు మేఘధ్వనిలాగా గింకరిస్తూ అన్ని వైపులా తిరుగుతూ భ్రమిస్తూ మధ్య మధ్య క్రింద పడుతూ లేస్తూ పరిగెత్తసాగింది. బాగా గాయపడటం వల్ల అది మావటి వానితో సహా నేల కూలింది. వజ్రాయుధం దెబ్బతో చీలిపోయిన పర్వతంలాగా అది పడి ఉంది. అంతటా అర్జునుడు ఏనుగు తొండం వంటి ఆ దండదారుని బాహువులను, పూర్ణచంద్రుని వంటి ముఖంగల అతడి శిరస్సును మూడు బాణాలతో ఖండించాడు. తర్వాత అతడి ఏనుగును వందల బాణాలతో కొట్టాడు. బంగారు కవచం దాల్చి ఉన్న ఆ ఏనుగు శరీరం మీద అర్జునుడు వేసిన సువర్ణ అలంకృత బాణాలు దిగబడగా దావాగ్నితో మండిపోయే ఓషధి వృక్షాలు కలిగిన పర్వతం వలె అది విరాజిల్లింది. నొప్పితో బాధపడుతున్న ఆ ఏనుగు మేఘధ్వనిలాగా ఘీంకరిస్తూ అన్ని వైపులా తిరుగుతూ భ్రమిస్తూ మధ్య మధ్య క్రింద పడుతూ లేస్తూ పరిగెత్తసాగింది. బాగా గాయపడటం వల్ల అది మావటి వానితో సహా నేల కూలింది. వజ్రాయుధం దెబ్బతో చీలిపోయిన పర్వతంలాగా అది క్రింద పడి ఉంది. మంచు వలె తెల్లనై సువర్ణ మాలికలు గలదై హిమవత్ పర్వత శిఖరం వంటి ఏనుగుతో సహా దండదారుడు హతుడు కాగా అతని సోదరుడు దండుడు అందుకు కోపించి శ్రీకృష్ణ అర్జునులను చంపగోరి ముందుకు వచ్చాడు.